ప్రేమించి పెళ్లాడి చదివించి ఉద్యోగం తెప్పించిన మా అన్నను వేధిస్తున్న దిశ లేడీ కానిస్టేబుల్పై పోలీసులు కేసు నమోదు చేయాలని బాధితులు సోదరి నవీన డిమాండ్ చేశారు. ఎంసీఏ భవన్లో నవీన మీడియా సమావేశం నిర్వహించారు.
దోనేపూడి వరలక్ష్మి ప్రవీణ్ కుమార్లు ప్రేమించి పెళ్లి చేసుకున్నారని నవీన అన్నారు. వరలక్ష్మిని పెళ్లి చేసుకున్న ప్రవీణ్ కుమార్ ఆమెను చదివించి కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చేలా అహర్నిశలు కృషి చేశారని అన్నారు. వరలక్ష్మికి పోలీసు ఉద్యోగం వచ్చిన తర్వాత ఇంటిలో చిన్న చిన్న గొడవలు ప్రారంభమయ్యాయని అన్నారు. తన భర్త తనను అనుమానిస్తున్నారని నెపంతో ముందుగానే వరలక్ష్మి ప్రవీణ్ కుమార్తో గొడవ పడేది అని అన్నారు. ఈ నేపథ్యంలో కారుమంచి నుంచి ఒంగోలుకి కాపురం మార్చిన వీరు తిరిగి కాపురాన్ని కారుమంచిలో పెట్టారని అన్నారు. అయినప్పటికీ వీరిలో ఎటువంటి మార్పు రాలేదని అన్నారు. గతంలో ఒకసారి వరలక్ష్మి తన ఉన్నతాధికారి బైకుపై చూసిన ఉన్నతాధికారి భార్య వరలక్ష్మికి వార్నింగ్ ఇవ్వటం జరిగిందని నవీన పేర్కొన్నారు. పోలీస్ స్టేషన్లో పురుగు మందు తాగి ఆ నేరాన్ని కూడా ప్రవీణ్ కుమార్పై నెట్టేందుకు ప్రయత్నించారని అన్నారు. ఆ పాటికే ప్రవీణ్ కుమార్ వద్ద ఉన్న బంగారాన్ని, ఆస్తులను వరలక్ష్మి తన పేరున రాయించుకున్నారని అన్నారు. గత నెల ఇరవై ఒకటవ తేదీ బైక్ యాక్సిడెంట్ అయిన ప్రవీణ్ కుమార్ను హాస్పిటల్లో చేర్పించామని అన్నారు. అయితే వరలక్ష్మి ప్రవీణ్ కుమార్ను చూసేందుకు కూడా రాలేదని అన్నారు. అయితే అది బైక్ యాక్సిడెంట్ కాదని కొట్టిన గాయాలని గ్రహించిన తాము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వెళితే ఎవరు కేసు నమోదు చేసుకోవడం లేదని అన్నారు. హాస్పిటల్లో ఉన్న ప్రవీణ్ కుమార్ను వరలక్ష్మి పట్టించుకోవడం లేదని అన్నారు. వారి కుమార్తెను కూడా తమ వద్ద వదిలేసి వెళ్లారని అన్నారు. తాను ఒక కానిస్టేబుల్ అని, తనకు పోలీసు ఉన్నతాధికారులందరూ తెలుసని, తనపైనే కేసు ఎవరు నమోదు చేయరని, పోలీసులంతా తన పక్షమేనని వరలక్ష్మి బెదిరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వరలక్ష్మిపై వెంటనే కేసు నమోదు చేసి తమ ఆస్తులు తమకు ఇప్పించాలని పోలీసు ఉన్నతాధికారులను నవీన కోరారు. సమావేశంలో బాధితుడు తల్లి బి అరుణ, కుమార్తె నిత్యశ్రీ పాల్గొన్నారు.
కంటే చిన్నపిల్లలే బాగున్నారు.
నా పేరు నిత్య సేవిత. మా అమ్మ దిశ పోలీసులో చేస్తుంది. అయితే మా అమ్మ పేరు లక్ష్మి. మా నాన్ని కొట్టించింది. అందుకు మేము హాస్పిటల్లో చేర్పిస్తే చూడడానికి రాలేదు. అందుకు మేము కేసు పెట్టడానికి వెళ్తే అక్కడికి రాస వెళ్ళలేకే మీరు ఏదో
చెప్పు.
మీ నాన్నకి ఏమైంది ఇప్పుడు?
మీ నాన్నకి ఏమైంది, ఎట్లుంది?
యాక్సిడెంట్ చేయించింది మా అమ్మ. సీరియస్గా ఉంది, రా చూడడానికి రాలేదు.
ఆ, మీ నాన్న దగ్గర ఉండలేదా మీ అమ్మ? మీ నాన్న దగ్గర ఉండలేదా?
ఉండలేదు. ఒంగోలులో రెంట్ తీసుకొని ఉంటుంది. ఫోన్ మాట్లాడుతుంటే నేను మా డాడీకి చెప్తానని లేకే నన్ను కొట్టి వాత పెట్టింది. అందుకు నేను మా పప్ప మా డాడీ కాడ ఉంటున్నాను.
సీరియస్ మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ.
పెద్ద చెప్పండి, పెద్ద చెప్పండి. మాట్లాడితే అవి వినపడవు.
నాకు కింద పెట్టేసరికి ఫస్ట్ టైం భయం వేస్తా ఉంది. నమస్కారం అండి, నా పేరు నవీన, మాది కారు మంచి టంగుటూరు మండలం. మా నాన్నగారి పేరు వచ్చి దోనేపూడి కోటేశ్వరరావు, మా అన్నయ్య పేరు వచ్చి ప్రవీణ్ కుమారు. గత మార్చి మార్చి ట్వంటీ ఫస్ట్కి నైట్ పట్లలో అక్కడ ట్రీట్మెంట్కి మా వదిన గారు వచ్చి మేము కేసుకి వెళ్తుంటే, మా మా వదిన పేరు వచ్చి వరలక్ష్మి, దిశాలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తుంది. తన మీద మాకు అనుమానం ఉండి మేము కేసుకి వెళ్తుంటే టంగుటూరు ఎస్ఐ ముందు, సిఐ ముందు, పెద్ద మనుషుల ముందు మా ఊర్లో కారుమంచి గ్రామంలో కూర్చోబెట్టి ఎంతైనా నేను భరిస్తాను, నేను చూసుకుంటాను, మీరు కేసు పెట్టొద్దని చెప్పి మాతో తప్పుడు కేసు రాయించుకొని మాకు వాళ్ళని సపోర్ట్ చేయకుండా చేసింది. అనుమానం వచ్చింది మాకు ఆ మీద. మేము డాక్టర్ గారు అవి యాక్సిడెంట్ కాదు, కొట్టిన దెబ్బలని చెప్పారు. చెప్పంగానే భద్రతా కార్డు తీసుకొని వెళ్ళిపోయింది. తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు చావు బతుకుల్లో ఉన్నాడు. వాళ్ళిద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెద్దోళ్ళని ఎదిరించి మ్యారేజ్ అయ్యి కూడా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అవుతుంది. వాళ్ళకి ఒక పాప, పాపని హస్బెండ్ని వన్ ఇయర్ నుంచి వదిలేసింది. తను వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకొని పాపని హస్బెండ్ని వదిలేసి మా అమ్మగారు కూలి పని చేసుకొని వాళ్ళని చూసుకుంటుంది. యాక్సిడెంట్ అయ్యి ఇప్పుడు చావు బతుకులో ఉంటే చూడటానికి కూడా రావట్లేదు. మేము కేసుకి వెళ్తే ఇప్పుడు సిఐ దగ్గర ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాము. ఎస్పీ ఆఫీస్కి వెళ్తే అక్కడ నుంచి డిఎస్పీ ఆఫీస్కి పంపించారు మమ్మల్ని. సార్ దగ్గరికి వెళ్తే వాళ్ళ డిపార్ట్మెంట్ అని మాకు వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. ఆ అమ్మాయి మమ్మల్ని బెదిరిస్తుంది, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీ దిక్కున్న కాడ చెప్పుకోండి, డిపార్ట్మెంట్ నన్ను ఏం చేయలేదు, నేను అక్కడే పనిచేస్తున్నట్టుగా మమ్మల్ని బెదిరిస్తుంది. పా పాపని వదిలేసింది, భర్తను వదిలేసింది. ఇప్పుడు భర్త చావు బతుకులో ఉన్నాడు. భర్త కోసం రమ్మన్నా కూడా నేను రాను, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీ ఎక్కడైనా చెప్పుకోండి, మీ దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్తుంది.
అతన్ని ఎవరు ఆ, కొట్టారమ్మా?
మా వదిన చేయించిందండి.
సరే.
ఎన్నో తారీఖు జరిగింది?
మార్చ్ ట్వంటీ ఫస్ట్ జరిగింది.
ఉమ్, నువ్వు చెప్పమ్మా.
మాది టంగుటూరు మండలం అండి. మా నా పేరు అరుణ గారు, నా భర్త పేరు కోటేశ్వరరావు, దోనేపూడి కోటేశ్వరరావు. ప్రవీణ్ కుమార్ నా కొడుకు, పెద్ద కొడుకు. వరలక్ష్మి కానిస్టేబుల్ ఆడ దిశాలో చేసిద్ది. ఆ అమ్మాయి మీద మాకు అనుమానము, పిల్లోడిని కొట్టించిందని, యాక్సిడెంట్ అని మేము హాస్పిటల్ చేర్చాము. ఆ అమ్మాయి ఇప్పుడు రాకుండా డబ్బులు ఇవ్వకుండా ఆ అమ్మాయి మేము పెద్ద మనుషులు మేము చూస్తాను, మేము కేసుకు వెళ్ళాము, కేసు పెట్టనీయకుండా ఇప్పుడు వచ్చి మేము నాకు పట్టదు, మీరు ఎట్టైనా చేసుకొని నాకు తెలియదు అని పిల్లని ఆ ఫోను మాట్లాడుతుంటే ఫోను పట్టుకున్నాడని వాళ్ళిద్దరూ ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది నెలల నుంచి ఎడంగున్నారు. మాకు చెప్ప చేయకుండా ఇంట్లో ఉంచిపోయింది. ఒక ఒంగోలులో రూమ్ తీసుకొని ఒక్కతే ఉంటుంది. పిల్లని మొగుడిని వదిలేసి నా కాడ నేనే చూసుకుంటున్నాను కూలి పని చేసి. ఇప్పుడు నా బిడ్డ సావు బతుకులు ఉంది, బతికేయండి సార్, మీ మీ మీద ఆధారపడి ఉన్నాను నేను.
మెడిసిన్ ఆగిపోయి ఐదు నాలుగు రోజుల నుంచి అట్టే ఏమన్నాడు. నేనేం చేయగల దాన్ని? బిడ్డను సాగలేనా, అతను సాగలను? వచ్చి చూసుకోమంటే నాకు పట్టదు, నాకు తెలియదు అంటుంది. నేనేం చేయగలను ఇప్పుడు? ఏం చేసి బతికించుకునేది నేను? నా ఆరోగ్యం కూడా బాగలేదు సార్. నేను కూ ఇంటికాడ ఇంటి కూలి చేసుకొని వాళ్ళిద్దరిని సాకాను ఇప్పుడు దాకా. ఇప్పుడు నేను ఎలా చేసేది, ఎలాగ బయటకు తీసుకుపోయేది?
సార్ ఒంగోలులో.
అలా
మీరు కేసు పెట్టారమ్మా మీరు?
పెట్టాము.
ఆ, ఏమంటారు పోలీసులు?
మేము ఎస్పీ ఆఫీస్కి పోతే డిఎస్పీ కాడికి రాశారు. ఆయన కాడికి పోయి చేస్తే ఆ అమ్మాయి రానంటది, ఏం చేస్తారు మీరు, ఆ అమ్మాయికి ఉండాలి ఇష్టము అని అన్నాడు. నేను వచ్చి ఒకసారి చూస్తాను అన్నాడు. నిన్న రాలే, నేను పొద్దుగూకులు చూశాను. ఇంక ఇవాళ ఏం సండే అయినా రాలేదు. కాదు, ఆమె ఏమంది మళ్ళీ తగాదు పెట్టుకొని ఏం చేసుకుంటారు చేసుకోండి, మీరు దిక్కుండ కాడ చెప్పుకోండి, నన్ను ఏమి చేయలేరని.